నమస్కారం, BRK భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి మనకున్న సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మార్చి ఇరవై తొమ్మిదిన షష్ఠగ్రహ కూటమి రాబోతుంది కదా, దీనివల్ల ఏమన్నా ప్రళయాలు సంభవించే అవకాశం ఉందా?
యా, అవునమ్మా.
దీని ప్రభావం వల్ల ఏ ఏ రాశుల మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉందంటారు గురుగారు?
అంటే ప్రళయాలు అంటే కొంతమంది అయితే మరి కరోనా లాంటిది వస్తుంది అంటున్నారు, కానీ కరోనా లాంటివి ఏమీ రావు.
అవును.
అది కరోనా కాంబినేషన్ is different. అది చెప్పాలంటే కొంత జల సంబంధించినటువంటివి ఏవైనా రావడం, జల సంబంధించినటువంటి కొన్ని ఇప్పుడు చూడ్డానికి ఎండాకాలము ఎట్లా వస్తుంది అనిపిస్తుంది, కానీ ఎండాకాలం అయినప్పటికీ కొన్ని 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 చోట్ల సడన్గా వర్షాలు పడడం, సడన్గా ఇట్లాంటివి.
అవును. అవును.
ఎందుకంటే జలరాశుల్లో అధిక గ్రహాలు కదా, అందుకని ఆ ఫలితం ఇస్తుంది ఒకటి. రెండవది ఏంటంటే షష్ఠగ్రహ కూటమి రోజు జరుగుతుందని కాదు, ఆ కాంబినేషన్ అక్కడ ఉన్నందుకు ఒక three to four months of span of పీరియడ్లో జరగడాలు ఇట్లాంటివి జరుగుతాయి సర్వసాధారణంగా.
ఓకే.
ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ బుధుడు నీచబడి ఉంటున్నాడు ఈ గ్రహ కూటమిలో ఉన్నప్పుడు. బుధుడు మనకి షేర్ మార్కెటింగ్కి కారకుడు సహజంగా.
ఓకే.
సో షేర్ మార్కెట్లో ఫ్లక్చుయేషన్స్ రావడము, కొన్ని దేశాలకి ఆర్థిక మాన్యాలు రావడము, కొన్ని దేశాల్లో జాబ్స్ అనేటువంటివి కొంచెం సడన్ ఆల్ ఆఫ్ సడన్గా కొన్ని ఈ తగ్గిపోవడము, ఇట్లాంటివన్నీ ఎక్కువగా ఇస్తుంది షష్ఠగ్రహ కూటమి.
ఓకే.
ఎందుకంటే న్యాచురల్ ట్వెల్త్ హౌస్లో గ్రహాలు ఉన్నప్పుడు చాలా విషయాల్లో ఏమవుతుందంటే ఒక రైజ్లో ఉన్నవి డౌన్ఫాల్ అవ్వడం, మళ్ళీ రైజ్లోకి వెళ్ళడం, అప్ అండ్ డౌన్స్ ఎక్కువ జరుగుతాయి చెప్పాలంటే. ఇటువంటి పరిస్థితులు ఎక్కువగా వస్తాయి. అదేవిధంగా ఒక్కొక్క లగ్నం నుంచి లేదా రాశి నుంచి చూసుకుంటే ముందుగా మేషరాశి చూసుకున్నాం అనుకోండి, కొన్ని పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి.
అవును.
మేషం వారికి తీసుకుంటే జాబ్ చేంజెస్ ఇస్తుంది షష్ఠగ్రహ కూటమి.
అవును.
అలాగే ఏదైనా ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్స్, సహజంగా పన్నెండో స్థానంలో గ్రహాలు ఉన్నందుకు పన్నెండు అనేటువంటిది ఇన్వెస్ట్మెంట్ స్థానం. సో ఏదైనా కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ చేయడము ఇట్లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఖర్చులు, ఇన్వెస్ట్మెంట్స్ ఇట్లాంటివి, కాస్త విదేశాలకు వెళ్ళాలనేటువంటి ప్రయత్నం ఫలించడము, విదేశాల్లో అక్కడ గ్రీన్ కార్డ్ హోల్డర్స్ కావడానికి చేసే ప్రయత్నం ఫలించడం, ఇట్లాంటివి మేషం వారికి ఇస్తుంది. ఇక వృషభం వారికి కనుక చూసుకున్నట్లయితే వివాహ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. ఈ పంచగ్రహ అంటే ఆరు గ్రహాలు ఒక రోజు ఉంటుంది, రెండో రోజు నుంచి ఐదే గ్రహాలు ఉంటాయి, చంద్రుడు పక్కకి వెళ్ళిపోతాడు చెప్పాలంటే. ఒకరోజు ఆరు గ్రహాలు కలిసి ఉండేది.
ఓకే గురు.
అయితే ఈ చాలామంది ఏంటంటే ఈ గ్రహకూటమి ఏదో ఇస్తుందంటారు, కానీ నా ఉద్దేశం ఏంటంటే ఇది ఎవ్రీ టూ ఇయర్స్కి అట్లా జరుగుతూనే ఉంటాయి కామన్గా. ఇవి మనం అంత పెద్దగా భయపడాల్సిన పనే ఉండదు.
ఓకే.
మరొక విషయం ఏంటంటే ఈ గ్రహకూటమి వృషభం వారికి వివాహ సంబంధాలు, మన బిజినెస్లో లాభాలు ఇట్లాంటివి కూడా ఇస్తుంది.
ఓకే గురు.
కాకపోతే బిజినెస్లో కొంత రెండో అధిపతి నీచంలో ఉన్నాడు కాబట్టి కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలోని, అదేవిధంగా కొద్దిగా ఏదైనా ప్రాపర్టీ తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి వీరు.
ఓకే.
అది ప్రధానంగా గమనించవలసిన అంశం. ఇక మిథునం వారు కనుక చూసుకున్నట్లయితే ఏదైనా కొత్త అగ్రిమెంట్స్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. And at the same time వీళ్ళకి కొంచెం వాహనం మీద వెళ్ళేటప్పుడు కూడా కొంచెం స్లోగా వెళ్ళడము ఇలాంటివి కొంచెం జాగ్రత్త పడవలసి వస్తుంది. ఎందుకంటే సహజంగానే షష్ఠగ్రహ కూడా ఓ పక్క వెళ్తూ ఉంటే మనకి కుజుడు కుజుడు రెండవ స్థానంలో నీచంలో ఉండడం, నాలుగులో కేతు ఉన్నాడు. సో ఈ యొక్క విషయాల్లో ముఖ్యంగా అగ్రిమెంట్స్, కాంట్రాక్ట్స్, సిబ్లింగ్స్తో కొన్ని కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ రావడం ఇటువంటివి చూపిస్తున్నాయి పర్టికులర్గా. ఇక కర్కాటకం వారికి కనుక చూసుకున్నట్లయితే ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ధన సంబంధించినటువంటి విషయంలో, భూ సంబంధించిన విషయాల్లో, అంటే ముఖ్యంగా ఈ మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళు ఫైనాన్షియల్ సంబంధంగా ఖర్చు పెట్టేటువంటి విషయాల్లోని, కాకపోతే లాంగ్ జర్నీస్కి అండ్ అదేవిధంగా విదేశాలకు వెళ్ళేదని చదువుకోవడానికి ఇట్లాంటి వాటికి చాలా బాగుంటుంది చెప్పాలంటే.
ఓకే.
ఇక సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే కాస్త అష్టమంలో అధిక గ్రహాలు ఉన్నందుకు రీసెర్చ్ చేసే వాళ్ళకి కొంతవరకు పాజిటివ్గా ఉంటుంది. బట్ ఏంటంటే కొంచెం వీళ్ళకి కూడా కొంచెం ఉద్యోగంలో మార్పులు రావడం
ఓకే.
అండ్ పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో కొన్ని పంచుకోవడము ఇట్లాంటివి ఇలాంటివి కొంచెం ఉంటాయి చెప్పాలంటే.
ఓకే.
అలాగే మరొకటి ఏంటంటే రుణాలకు సంబంధించిన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సిక్స్త్ లార్డ్ ఎయిత్ హౌస్లో ఉంటున్నాడు, ఒక్కోసారి అనవసరంగా రుణాలు తీసుకుంటూ ఉంటారు.
ఓకే.
ఇటువంటివి కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యావారికి కనుక చూసుకున్నట్లయితే సప్తమంలో అధిక గ్రహాలు అనేటువంటివి ఏమిటంటే పర్టికులర్గా ఇక్కడ వివాహము, వివాహ జీవిత సంబంధించినటువంటి విషయాల్లో పర్టికులర్గా ఇక్కడ ఎక్కువ సంబంధాలు కుదరడం ఇట్లాంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి ఈ సప్తమ స్థానంలో అధిక గ్రహ సంబంధించినటువంటివి కనుక చూసుకున్నట్లయితే.
ఓకే.
అదేవిధంగా ఇక్కడ తులవారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా వస్తాయి. ఆరో స్థానం అనేటువంటిది ఉద్యోగాన్ని కూడా తెలుపుతూ ఉంటుంది కాబట్టి ఉద్యోగ అవకాశాలు అధికంగా రావడం ఇట్లాంటివి వీళ్ళకి బాగుంటాయి. అంటే రాహు ఉన్నప్పుడు ఏమవుద్దంటే ఆరో స్థానంలో రాహు పర్టికులర్గా కొంతవరకు ఎక్కువ స్పోర్ట్స్ మీద, అంటే శత్రువుపై జయాన్ని, ఇట్లాంటివి, లోన్స్ లభించడానికి అనుకూలత, విదేశీ ఉద్యోగాలకు అనుకూలత ఇట్లాంటివి ఇస్తుంది. కాకపోతే కొంచెం బిజినెస్ మ్యాటర్స్ విషయంలో, బిజినెస్ పార్ట్నర్స్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి తులవారు.
ఓకే.
ఇక వృశ్చికం వారు కనుక చూసుకున్నట్లయితే వీళ్ళకి సంతానం విషయంలో సంతానం పొందడానికి ఐవీఎఫ్లు, ఐయుఎల్ చేయించుకునే వారికి కొంతవరకు పాజిటివ్గా ఉంటుంది. కానీ కొంచెం గర్భిణీ స్త్రీలు కొంత జాగ్రత్తగా కూడా ఉండాలి చెప్పాలంటే.
ఓకే.
అండ్ హైయర్ ఎడ్యుకేషన్ ఇట్లాంటి వాటికి బాగానే ఉంటుంది. కొద్దిగా మిస్కమ్యూనికేషన్స్ అవుతుంటాయి కాస్త ఈ బుధుడు ఆలోచన స్థానంలో ఉన్నాడు కదా, ఇది ఒకటి చూసుకోవాలి. ఇక ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే కొంచెం గ్రీన్ కార్డ్ హోల్డర్ అవ్వడానికి లేదా విదేశాల్లో అక్కడ చదువుకోవడానికి అనుకూలతంగా అనుకూలంగా ఉంటుంది చెప్పాలంటే. కాకపోతే ఏంటంటే ఇక్కడ కొద్దిగా ఈ ధనస్సు వారికి తండ్రి గారి ఆరోగ్యం విషయంలోనే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కానీ వృశ్చికం వారికి ఉద్యోగ అవకాశ ఉద్యోగాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి వృశ్చికం వారికి, వీళ్ళకేమో తండ్రి విషయంలో. ఇక మకరం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ పర్టికులర్గా ప్లేస్ మారుతారు వీళ్ళు, అంటే ప్లేస్ ఆఫ్ చేంజ్ ఎక్కువగా చూపిస్తుంది మకరం వారికి కనుక చూసుకున్నట్లయితే.
అదేవిధంగా కుంభరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఈ రెండవ స్థానంలో కుంభం వారికి అధిక గ్రహాలు ఉన్నందుకు ఏంటంటే ఈ ధన సంబంధించిన స్థానంలో ఉన్నందుకు ఈ ఫైనాన్షియల్ గ్రోత్ ఇస్తుంది కుంభం వారికి, దానికి ఏమి ఇబ్బంది లేదు.
ఓకే.
కాకపోతే వివాహ నిర్ణయాలు ఇట్లాంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి కుంభం వారు.
ఓకే.
ఇక మీనం వారికి ఏంటంటే ఓవర్ బర్డెన్ అనేది, అధిక గ్రహాలు వచ్చి లగ్నంలో కూర్చున్నాయి. సో ఓవర్ స్ట్రెస్, ఓవర్ ఇది ఎక్కువగా ఇస్తూ ఉంటుంది చెప్పాలంటే, అది మెయిన్గా చూసుకోవాలి. అండ్ అలాగే మరొక విషయం ఏంటంటే ఈ మీనం వారికి అధిక గ్రహాల యొక్క సంబంధం ఉన్నందుకు కొన్ని ఊహలు ఎక్కువ అవుతూ ఉంటాయి. అంటే ఏంటంటే రాహు సహజంగా ఊహలకు కారకుడు, ఇమాజినేషన్స్ ఏంటి ఎట్లా జరుగుతుంది ఏంటి ఇట్లాంటివన్నీ కూడా కొంచెం ఉంటుంటాయి అన్నమాట చెప్పాలంటే ఇది.
ఓకే.
అయితే మీనం వారికి కొంచెం అప్పుల విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా అప్పులు ఇవ్వడం తీసుకునేటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇక్కడ ప్రతి రాశి వారికి ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి వల్ల ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే చేయవలసినవి ఏమిటి అంటే నిత్యము దీపారాధన మంచి ఫలితాలు ఇస్తుంది.
ఓకే గురు.
ఏదైనా ఇంట్లో చండీ పారాయణం చేసుకోవడం కానీ, చండీ హోమానికి పార్టిసిపేట్ చేయడం కానీ, ఇటువంటి వాటి వల్ల చ కలిగేటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ పూర్తిగా తగ్గిపోతాయి. అంత స్తోమత లేదని మాకు చండీ హోమం ఇట్లాంటివంటి ఎక్కువగా ఖర్చుతో కూడుకున్నవి కదా అనుకుంటే కనీసం చండీ వినొచ్చు. మనకు యూట్యూబ్లో ఫ్రీగా అవైలబుల్ ఉంటుంది చండీ సప్తశతి పారాయణాలు, ఇవన్నీ వినొచ్చు.
ఓకే.
విన్నా సరే ఆ ఎఫెక్ట్, ఆ ఫలితం వస్తుంది మనకి.
ఓకే.
కొన్ని కొన్నిసార్లు ఆలయాల్లో చండీ చేయిస్తుంటారు, మనం అక్కడికి వెళ్ళి కూర్చున్నా సరే ఫలితం వస్తుందమ్మా.
అవును గురు.
చాలామంది ఏంటంటే డబ్బులు కట్టితేనే వస్తుంది లేకపోతే రాదేమో అనుకుంటారు.
అవును.
లేదా అక్కడ కూర్చున్నా ఫలితం వస్తుందని చెప్తుంది శాస్త్రం.
అవును గురు.
పావు ఫలితమైనా మనకు వస్తుందట. కాబట్టి ధనం లేని వారు ఆ మాత్రం అక్కడ కూర్చున్నా సరే దాని ఫలితంతో వీళ్ళకి ఎటువంటి దుష్ప్రభావం పడకుండా చూసుకోవచ్చు. యా
అయితే కొన్ని రాశులకి ఎఫెక్ట్ పడుతుందని అన్నారు కదా ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల.
అవును, అందుకే ఈ రెమెడీ చెప్పాను కదమ్మా.
ఆ, అదే అంటున్నా. అంతే ఎవరైనా చేసుకోవాలంటారు.
ఆ రెమెడీ చేసుకోవచ్చమ్మా, రెమెడీ చేసుకోవచ్చు.
ఓకే. మామూలుగా ఈ ప్రళయాలు అంటే అది ఏమన్నా?
పెద్ద పెద్ద ప్రళయాలు అయితే ఏం రావు నా అంచనా పరంగా అయితే రావు. ఎందుకంటే ఇది ఎవ్రీ టూ ఇయర్స్కి వన్ అండ్ హాఫ్ ఇయర్కి కలుస్తుంటాయి ఈ గ్రహాలు, నాలుగైదు గ్రహాలు కామన్గా కలుస్తాయి.
ఓకే.
ఏంటంటే కొంచెం ఏదో చెప్పిస్తారు కానీ కొంత జలరాశుల్లో కలిసినందుకు కొంచెం జల జల సంబంధంగా ప్రమాదాలు రావడం, కొంచెం కుజుడు నీచ పొందుతున్నాడు కాబట్టి కొంచెం ఈ డిఫెన్స్ రంగాల వాళ్ళకి, ఈ బార్డర్లో ఉండేటువంటి పోలీసులు వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఓకే గురుగారు.
కుజుడు నీచ పడుతున్నాడు కాబట్టి నెక్స్ట్ ఇప్పుడు కుజుడు నీచంలోకి వెళ్ళబోతున్నాడు, మళ్ళీ ఆల్రెడీ నీచ పొంది వెనక్కి వెళ్ళి మళ్ళీ వస్తున్నాడు.
ఓ.
హ్యాకింగ్స్ ఎక్కువగా జరుగుతాయి, బ్యాంక్ హ్యాకింగ్స్ అంటారు, సాఫ్ట్వేర్ హ్యాకింగ్స్ అంటుంటారు.
అవును.
ఎందుకంటే బుధుడు నీచే కదా.
అవును. అవును గురు.
షేర్ మార్కెట్ సడన్గా డౌన్ అవ్వడం అసలు మనం ఊహించం, అరే ఇంత డౌన్ అయింది ఏంటి, ఇంత హైట్, అంటే ఫ్లక్చువేషన్స్ ఎక్కువ ఉంటాయి బుధుడు షేర్ మార్కెటింగ్ కాదు, వీటి మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది చెప్పాలంటే.
ఓ.
ఇంకోటి ఏంటంటే చాలా దేశాల్లో ఉద్యోగ సమస్యలు పెరుగుతుంటాయి దీనివల్ల, అది మెయిన్ ఉంది.
అంటే అన్ని రాశుల వారికి ఉద్యోగాల మీద ప్రభావం.
కాబట్టి ప్ర ఎందుకంటే టెక్నాలజీ మారుతూ ఉంటుందమ్మా. ఎప్పుడైనా కుంభం మారింది, కుంభంలోకి ప్రతి ముప్పై ఏళ్ళకు ఒకసారి కుంభంలోకి వస్తాడు శని. మీరు గమనించండి, ప్రతి ముప్పై ఏళ్ళకు ఒకసారి ఉద్యోగాలకు సంబంధించిన విషయంలో ఒక రెవల్యూషన్ వస్తూ ఉంటుంది.
ఓకే
ఈసారి వచ్చే రెవల్యూషన్ ఏఐ వల్ల వస్తూ ఉంటుంది.
ఓకే.
దానివల్ల ఉద్యోగాల విషయంలో చాలా మార్పులు వస్తున్నందుకు త్రీ ఇయర్స్ బ్యాక్ మనం ప్రిడిక్షన్ ఇచ్చాం.
ఓకే.
ఏంటంటే ఉద్యోగాల్లో ఈ మార్పులు రాబోతున్నాయి రాబోయే నాలుగైదు సంవత్సరాల్లో.
ఓకే. ఓకే.
కాబట్టి మీరు ఎవరికి వారు ఓన్గా ఏం చేసుకోగలరు అనే దాని మీదే ఆధారపడండి. మీరు ఒకరి మీద ఆధారపడడం కాకుండా ఓన్గా ఏం చేయగలరు మీరు జాబ్తో పాటు, అప్పుడు మీకు సడన్గా ఉద్యోగం పైన ఏమీ అవ్వదు అనేటువంటిది already three years back two years back వీడియోల్లో ఉన్నాయి మనవి.
ఓకే. ఓకే. అవును. ఓకే గురుగారు.
సో అది
ఓకే గురుగారు, చాలా చక్కటి వివ- విషయాన్ని వివరించారు.
యా యా శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు గురుగారు.